ఈరోజు సింగరేణి కార్మికుల చిరకాల కోరికైనటువంటి సొంతింటి కల పెరిక్ష ఇన్కమ్ ట్యాక్స్ కానీ, క్యాడర్ స్కీమ్లు కానీ చాలా విషయాలు దాదాపు నాలుగైదు సంవత్సరాల కాంచెలు సిఐటి మేము ఎంత గగ్గోలు పెట్టినా, పోరాటాలు చేసినా యాజమాన్యం కానీ, గెలిచే సంఘం కానీ, ప్రభుత్వం కానీ స్పందించట్లేదు. కమిటీల పేరుతోటి కాలయాపన చేస్తూ ఉన్నారు. కొన్ని బినామీ పేరు లాంటి ఒప్పందం అయినా మూడు సంవత్సరాల కాంచి ఎంక్వైరీల పేరుతోటి పెండింగ్ పెట్టి ఇంకా డిస్మిసింగ్ చేస్తూ ఉన్నారు. మేము సూటిగా ప్రశ్న అడుగుతున్నాం, ఈ మూడు నాలుగు సంవత్సరాల కాంచెల్లి ప్రభుత్వం మారింది, కార్మిక సంఘము మారింది, యాజమాన్యం కూడా చైర్మన్ డైరెక్టర్లు మారిండ్రు. మారిన సమస్య మాత్రం తీరకుండా అట్లే ఉంది. నీరు నిప్పుల మీద నీళ్లు చల్లినట్టు కార్మికుల్ని, కార్మిక సంఘాలని మభ్యపెట్టి యాజమాన్యం కాలం గడుపుతూ ఉంది. మేము సూటిగా ఎన్నికల సందర్భంగా ఇప్పుడు గెలిచే సంఘం కానీ, ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న ఐఎన్టీయూసీ కానీ, అట్లాగే ముఖ్యమంత్రితో సహా ఎమ్మెల్యేలు అందరూ కూడా సింగరేణి కార్మికుల గెలవ సంఘంగా గెలవటానికి కానీ, ప్రభుత్వం గెలవటానికి సింగరేణి కార్మికులు చాలా హామీలు ఇచ్చున్నారు. సిఐటి పోరాట ఫలితంగా ముందుకొచ్చిన డిమాండ్లు అన్నీ కూడా ఇవి చెప్తేనే మేము గెలుస్తామని అందరూ మేనిఫెస్టోలో పెట్టింది. కానీ ఇప్పటికీ కరెక్ట్ సంవత్సరం దగ్గరకు వచ్చింది. అయినా వాటి గురించి పేపర్ ప్రకటనలకే పరిమితం అవుతుంది కానీ ఇంతవరకు అది చర్చల పేరుతో ఇంతవరకు ఆచరణ సాధ్యం కాలేదు. మరి మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి గారు ఈ జిల్లాకు రేపు వస్తున్న సందర్భంగా ముఖ్యమంత్రి గారికి, మన ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారికి సిఐటియుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు ఎప్పుడైతే ఎన్నికల వాగ్దానం చేసి ఉన్నారో ఆ ఎన్నికల వాగ్దాన్ని సింగరేణి కార్మికుల సొంతిల్లు గురించి ప్రకటన చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. సొంతిల్లు కార్యక్రమం కనుక ఇచ్చింటే పెన్షన్ ఇన్కమ్ ట్యాక్స్ కూడా దాంట్లోనే ఇమిడి ఉంటుంది కాబట్టి అది కూడా అమలు అవుతుంది. అట్లాగే బినామీ పేర్లకు సంబంధించి కానీ, క్యాడర్స్కి సంబంధించి కానీ ఇంకా చాలా డిమాండ్లు ఉన్నాయి. ఇవన్నిటి గురించి ముఖ్యమంత్రి గారితో పెద్దపల్లి జరగబోయే బహిరంగ సభలో కార్మికులకు అనుకూలంగా ముఖ్యమంత్రితోటి, మంత్రులతోటి ప్రకటన చేయించాలని చెప్పి మీ సిఐటియుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎమ్మెల్యే గారు, ముఖ్యమంత్రి గారు దాదాపుగా సింగరేణి సొంతింటి కార్యక్రమంలో సానుకూలంగా ఉన్నారని తెలిసింది. నేను ఇప్పటికే కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలకి, ముఖ్యమంత్రి గారికి కూడా మెమోరాండం ఇచ్చున్నా, సానుకూలంగా నాకు హామీ ఇచ్చినారు. కానీ అది ఆచరణ సాధ్యమైతలేదు కాబట్టి ఇప్పటికైనా సరే దాన్ని తొందరగా నెరవేర్చడం కోసం చొరవ తీసుకోవాలని చెప్పి మక్కాన్ సింగ్ మన ఎమ్మెల్యే ద్వారా ముఖ్యమంత్రి ప్రకటన చేయాలని చెప్పి సిఐటియుగా కార్మికులందరి సమక్షంలో కార్మికుల డిమాండ్గా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.